నమస్కారం, జనవిజన్ కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తలు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు అవసరం లేని విమర్శలు మానుకొని బీసీలకు న్యాయం చేసేందుకు సహకరించాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. తమ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. సర్వేపై ఏమైనా అనుమానాలుంటే నివృత్తి చేస్తామని తెలిపారు.
చంద్రశేఖరరావు గారు చేసినటువంటి కుల సర్వేకు సంబంధించి ఆనాడు చెప్పినటువంటి దానికంటే తక్కువ ఉన్నాయి. అరే, కుల సర్వే అసెంబ్లీలో పెట్టిండ్రా? కుల సర్వే క్యాబినెట్లో పెట్టిండ్రా? కుల సర్వే ఏ చట్టబద్ధత వచ్చింది? కుల సర్వే ఉందని జిఏడి ఏమైనా జీవో తెచ్చిందా? కేసీఆర్ ఇంటికే పరిమితమైనటువంటి కుల సర్వే, సకల కుటుంబ సర్వే ఎన్నడూ బయటికి దేక, సమాచారం ఎవరికి ఏక ఇప్పుడు దా లెక్క కంటే ఇప్పుడు తక్కువ ఉన్నదని చెప్తున్నారు. దానికి నిబద్ధత ఏంది? ఒక్కరోజు బొంబాయిలు ఉన్నాడు, దుబాయ్లో రాకపోతే చచ్చిపోయినట్టంటే అందరు ఉరికొచ్చి నెంబర్ ఇచ్చారు. ఈ కార్యక్రమం నిర్వహించి శాసనసభలో చర్చకు పెడితే ఎవరైనా ఈ యొక్క కుల సర్వేలో భాగస్వాములైనటువంటి వాళ్ళు, కుల సర్వేకు సంబంధించి సమాచారం ఇచ్చిన వాళ్ళు మాట్లాడినా బహిష్కరించిన అర్థం ఉంటుంది. నా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ ఈ యొక్క సమాచార సేకరణకు ఎక్కడా రెస్పాండ్ కాలేదు, వాళ్ళు సమాచారం ఇయ్యలేదు. కానీ సభలో మాత్రం ఇందుకు నిరసనగా బహిష్కరించిపోయారు. అసలు వాళ్ళకేం హక్కు ఉందని అడుగుతున్న బలహీన వర్గాలకు సంబంధించి కనీసం న్యాయం చేయాలనే ఆలోచన లేనటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈటల రాజేందర్ ఒక బలహీన వర్గాల నాయకుడిగా నేను కూడా ఇస్తేదారంటే మెడలు బట్టి బయటికి ఎంటేసినటువంటి పరిస్థితి మనందరం చూసినాం. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు, శాసనసభ పక్ష నాయకుడు కేసీఆర్ గారు, ఉపపక్ష నాయకుడు హరీష్ రావు గారు. ఎట్లా సాధ్యం? ఒక పదవి బీసీకి ఇచ్చిండ్రా, ఒక పదవి ఎస్సీకి ఇచ్చిండ్రా? మీరేం మాట్లాడినా మాట్లాడే బలహీన వర్గాల న్యాయం. ఇప్పుడు జరిగినటువంటి ఈ అంశం మీద మాత్రం విమర్శ చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిని బీసీ చేస్తా అన్నారు. ఆఖరికి శాసనసభ పక్ష నాయకుడు పాయల్ శంకర్, ఆదిలాబాద్ ఆయనే మంచి బీసీ నాయకుడు, ఆయన చేయలే, మహేశ్వర్ రెడ్డి చేసిరు. వాళ్ళ పార్టీ అంతర్గతం కావచ్చు, కానీ ఆ పార్టీకి బలహీన వర్గాల గురించి మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము కులగణన చేయమని సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా బలహీన వర్గాలకు వ్యతిరేకులు వీళ్ళు. సాక్షాత్తు నిన్న పార్లమెంట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటున్నాడు, విభజనకు కారణం తీసే అంశాలను మాట్లాడుతున్నాం. మేము కులాలు ఎన్నో అందరికీ తెలుసు, ఏ కులాలు ఎన్నో రాష్ట్రాల గ్రామాల కులాల గురించి సర్వే చేసి ఎవరైతున్నారో చెప్తే మేము విభజనకు సా ఇది ఒక మంచి సంప్రదాయం కాదంటాడు. అసలు దేశంలో మతం పేరు మీద ఒక అనేకమైనటువంటి విధ్వంసాలు సృష్టించి ఓట్ల రాజకీయం కొరకు వాడుకుంటుంది మీరు. గ్రామ గ్రామాల రామాలయం ఉంటుంది, మీరు ఒక రామాలయం నిర్మించి దాన్ని రామాలయం నిర్మిస్తే తప్పులేదు, దానికి సంబంధించి అందరు దేశవ్యాప్తంగా అందరు చందాలు ఇచ్చారు, దాన్ని ఏదో ఎన్నికల కొరకు వాడుకునేటువంటి పరిస్థితి జరగడం, ఈ విధంగా చేసే మీకు బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద మాట్లాడే హక్కు లేదు. ఇక సర్వేకి సంబంధించిన బీసీ మేధావులు, బీసీ ఉద్యమకారులు, బీసీ విద్యార్థి నాయకులకు నిన్న కూడా విజ్ఞప్తి చేసిన, రేపు హైదరాబాద్ కనుక వాళ్ళందరినీ ప్రత్యక్షంగా కలుస్తా ఉన్నా. నేను ఒకటే కోరుతున్నా మీ అందరికీ, అలా తెలంగాణ యావత్ ప్రజానికానికి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కుల సర్వే జరిగింది, రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు జరిగినాయి, రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి, కరోనా వల్ల జరగలే, అది ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మనం జరపలేదు. ఆ కుల ఆ యొక్క జనాభా లెక్కలలో బీసీల లెక్క కూడా తీయమని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తుండు. రాహుల్ గాంధీ డిమాండ్ను నీ కులం ఏదో చెప్పమని ఉల్టా ఆయనను విమర్శిస్తున్నారు. రాహుల్ గాంధీ అంతే ధైర్యంగా పార్లమెంట్లో చెప్తుండు, ఒకనాడు ఇదే పార్లమెంట్లో ఈ జనగణన జరుగుతుంది, ఈ జనములో ఎవరెంతో వారికంత అని స్పష్టంగా చెప్తా ఉన్నాడు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు యాభై శాతం ఒక నిబంధన ఉంది, దాన్ని కూడా జనాభా ప్రకారం ఎత్తేయాలని చెప్తున్నాడు రాహుల్ గాంధీ. ఇంత దమ్ముండి మాట్లాడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళం ఇలా తప్పు చేస్తామా? మా నాయకునికి వ్యతిరేకంగా ఆలోచించి ఈ ఇంత పెద్ద నూట అరవై కోట్లు పెట్టి లక్ష మందిని ఉపయోగించినటువంటి సమాచారం తప్పు చెప్తే మాకు వచ్చే లాభమేంది? అసలు నేను అడుగుతున్న ఈ పార్టీలని, మేధావులందరినీ, ఈ యొక్క సమాచారం ఇప్పుడు ఒకటి కనీసం ఏది ఎంతనో ఒక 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 మాట అనేది వచ్చింది కదా, యాభై ఆరు శాతం బీసీలను వచ్చింది కదా. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక విధానంగా మారి మన ముందు ఉన్నది. ఈ విధానానికి నిధులు కేటాయించుకొని ఏ విధంగా మార్గదర్శకత్వం రోడ్ మ్యాప్ క్రియేట్ చేసుకొని సప్లాన్ని అడుగుతామా, యాభై ఆరు శాతానికి అనుగుణంగా నిధులు కేటాయించమని అడుగుదామా, మన వర్గాల్లో ఉన్న నిరుద్యోగ యువతకు ఏదైనా ఉపాధి లేదా శిక్షణ ఇవ్వమని అడుగుదామా? ఆ సందర్భంలో మాట్లాడి ఏమడిగినా మొన్నటిదాకా బీసీ సంఘాల వాళ్ళు, బీసీ మేధావులు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అడిగారు. చేస్తుంటే అందరూ పోయి ఎక్కడెక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు వాళ్ళందరూ పోయి కులాల వారీగా సర్వే చేయాలి, కులాలన్నీ ఏమని అడగాలి కదా, కులాల సమాచారం ఏమని వాళ్ళంతా తిరిగేసే బాధ్యత ఉండే కదా. ఇక అప్పుడు అట్లా చేయాలి, ఇప్పుడు మళ్ళీ ఇట్లా జరుగుతూ ఉంది. వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం, బేషిజం లేదు. దయచేసి మీకున్న అనుమానాలు ఏమున్నా I'm ready to clarify. అవుతుంది. అసలు బీజేపీ కేంద్రంలో అఫిడవిట్ ఇచ్చింది వాళ్ళకి ఏం కొంతున్నది? కేసీఆర్ రాజకీయంగా అధికారం ఉన్నప్పుడు బీసీలకు హక్కు లేదు, ఇప్పుడు పార్టీ పదవులకు హక్కు లేదు, వాళ్ళకేం మాట్లాడే హక్కు ఉన్నది? పదేళ్ల సర్వే చేయంగా టీఆర్ఎస్ పార్టీ అద్దనమా?
కుల సర్వే చేసింది బయట పెట్టడం కద్దన్నమా? మీరు బీసీలకు ఏదైనా ఎన్నికలలో తప్ప, ఎన్నికలు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు తప్ప ఏమైనా స్కీమ్ పెట్టినరా? అందరినీ కోరుతా ఉన్నా, కోపం ఉంటే తర్వాత సంగతి, అంతర్గతంగా విభేదాలు, నాయకత్వంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే తర్వాత సంగతి. ఇప్పుడు ప్రకటింపబడ్డ యాభై ఆరు శాతం బలహీన వర్గాలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి రోడ్ మ్యాప్ ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకొని మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం, మీతో కలిసి రావడానికి సిద్ధం. బలహీన వర్గాలకు న్యాయం చేసే దాని లోపల అన్ని వర్గాలను కలుపుకొని అందరి సహకారం తీసుకొని పోతేనే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దిశలో కార్యాచరణ జరపాలని, దీన్ని అనవసరమైనటువంటి వితండ వాదాలు వద్దని, దీన్ని పొలిటికల్ పార్టీస్గా టీఆర్ఎస్ బీజేపీ మేము వ్యతిరేకం కాదు కాదు అనుకుంటేనే వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు, భారతీయ జనతా పార్టీ కొంత నాయకులు మాట్లాడారు. బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క శాస్త్రీయంగా చట్టబద్ధంగా లక్ష మంది ఉద్యోగులను ఇన్వాల్వ్ చేసి యావత్ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పర్యవేక్షణలో ఇది జరిగింది. దీనిపైన అనవసర విమర్శలు వద్దు. భవిష్యత్తు ప్రణాళికకు నిర్ణయం, నివేదిక నుంచి నిధులు అమలు అనేటువంటి అంశంకు ముందుకు పోదామనేటువంటి విజ్ఞప్తి చేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో జై తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి రమాబాయి అంబేద్కర్ నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తెలంగాణ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దోశల చంద్రం ఆధ్వర్యంలో రమాబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అప్పుడున్న పరిస్థితులు, ఆనాటి స్థితిగతులను మాల మహానాడు నాయకులు గుర్తు చేశారు.
మన గంభీరావుపేట మండలం మండల కేంద్రంలో జై తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ భార్య అయినటువంటి రమాబాయి గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువు కోసము ఆమె పిడికలు చేసి మన బడుగు బలహీన వర్గాల కోసము ఆయన చదువుకోవడానికి భర్తను పోగొట్టుకొని అంబేద్కర్ గారికి డబ్బులు పంపించి ఆయనే కొడుకును చం చంపేసుకున్న చరిత్ర రామాబాయి గారిది. మన దే మన మన కోసము, మన హక్కుల కోసము ఆరు అంబేద్కర్ను చదివించిన గమ ఘనత రామాబాయి అంబేద్కర్ గారిది. ఆమె ఆశయాలను మనమందరము కొనసాగించవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర నాయకులు దూసల ఉపేంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై భీమ్.
జై భీమ్.
గంభీరావుపేట మండల కేంద్రంలో స్థానిక మహనీయులు బాబాసాహెబ్ భారతరత్న బోధిసత్వ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈరోజు మన భారతదేశానికే తల్లైనటువంటి రమాబాయి గారు, అంబేద్కర్ గారు సతీమణి, ఈరోజు నూట ఇరవై ఏడవ జయంతి పురస్కరించుకొని వచ్చిన కుల సంఘ నాయకులందరికీ కూడా జై భీములు తెలుపుతూ ఉంటున్నాం. భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఊపిరిపోచి ఒక గుండెకాయగా నిలిచినటువంటి తరుణంలో ఆ అంబేద్కర్ గారికి కూడా చదువులయందు తోడు నీడై ఉండి ఆ యొక్క రమాబాయి గారి యొక్క త్యాగమే ఆ అంబేద్కర్ గారి చదువును కృషినిచ్చింది. ఆయన ఎంతో కష్టపడి చదువుతున్నప్పుడు కూడా ఈమె ఇంటి దగ్గర ఉండి తన పిడికలు కొట్టి కూలినాలి చేసుకుంటూ చదివి వచ్చిన డబ్బులను బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రోజుల్లో ఉత్తరాల ద్వారా పంపించడం జరిగింది. ఆ పెద్ద మొత్తం కూడా కాకుండా తను దాచుకున్న ఒక రూపాయి రెండు రూపాయలే ఆ యొక్క వేతనంతోనే అంబేద్కర్ గారు కూడా తన భార్య సంపాదించిన వేతనంతో మరియు బరోడా సంస్థానంలో మహారాజు అందించినటువంటి వేతనంతో నానా కష్టాలు పడి ఈరోజు మన భారతదేశానికే ఈరోజు రాజ్యాంగవేత్తగా నిలిచిందంటే దాని వెనుక కారణము ఆయన సతీమణి చేసిన రమాబాయి కృషే. అలాగే చదువుతల చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు కానీ ఈ మహనీయులు వారు చేసిన త్యాగాల ఫలితమే ఇవాళ మనం భావిస్తున్న కష్ట సుఖాలు. కాబట్టి ఆ మహనీయుల జయంతులను వర్ధంతులను ఎల్లా కాలము కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. జయంతులు వర్ధంతులు మనమే కాకుండా అధికారికంగా ప్రభుత్వమే చేయవలసిన బాధ్యత ఉన్నదని చెప్పేసి ఈ యొక్క ప్రతి మహనీయుల చరిత్రలు పుస్తకాలలో ఇప్పటికైనా ఆ యొక్క మహనీయుల చరిత్రలు పుస్తకంలో అందుబాటులో ఉంచి రానున్న భావి తరాలకు కూడా అందించినట్టయితే వారు కూడా ఆ యొక్క అడుగుజాడలను నడిచి ఎంతో ఎదిగే అవకాశం ఉందని చెప్పేసి మనవి చేసుకుంటూ ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వారి యొక్క చరిత్రను పుస్తకాలలో పాఠ్య పుస్తకాల్లో ప్రచురింపజేసే విధంగా విద్యాశాఖకు వాళ్ళు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన జై భీమ్ నాయకులందరికీ, మాలకుల సంఘాలకు కూడా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై పూలే.
జీహెచ్ఎంసీ పరిధిలో హైడ్రా కూల్చివేతలతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన విషయం తెలిసిందే. ఈ రోజు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. ఐలాపూర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులతో కమిషనర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఏంటి దీని గురించి తెలుసుకుందామని చెప్పేసి ఇక్కడికి అమీన్పూర్ రావటం జరిగింది. మొదట ఐలాపూర్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు వచ్చిన కంప్లైంట్, స్థానికంగా వచ్చిన కంప్లైంట్, అక్కడ చాలామంది అంటే వేలాది మంది, దాదాపు ఐదు వేల పైన మంది ప్లాట్లు మేము కోల్పోయాం. దాంట్లో మేమంతా కూడా చాలామంది లోయర్ ఇన్కమ్ సెగ్మెంట్ ఉన్నాము, మిడిల్ ఇన్కమ్ సెగ్మెంట్ వాళ్ళు అందరూ ఉన్నాము. సో అక్కడ ఆ ప్లాట్లు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అప్పుడు మేము ఆ లేఅవుట్ ద్వారా కొన్నది ఆ ప్లాట్స్ కూడా. దాని తర్వాత గవర్నమెంట్ అది మా ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేసి గవర్నమెంట్ వైపు నుంచి కూడా జరిగింది. బట్ దాని మీద తర్వాత హైకోర్టు కూడా నిర్దిష్టమైనటువంటి జడ్జిమెంట్స్ ద్వారా అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పేసి కూడా ఇచ్చారని అని చెప్పేసి వాళ్ళ వాదన. గవర్నమెంట్ వైపు నుంచి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేసింది. అంటే ఈ రెండింటి మధ్యలో ఇలా గవర్నమెంట్ ల్యాండా లేకపోతే అది లేఅవుటా అనేది ఈ ఉన్న క్రమంలో ఇంకొక మూడో వ్యక్తి వచ్చారు. వచ్చి ఆయన స్థానికంగా అడ్వకేట్ ముఖీం గారు అని చెప్పేసి ఉన్నారు. సో ఆయన వచ్చేసి ఆయన మా ల్యాండ్ని గ్రాబ్ చేయాలనేది ఒక దీంతో వచ్చారనేది వాళ్ళు మాకు ఇచ్చినటువంటి కంప్లైంట్, ప్రజావాణిలో ఇచ్చినటువంటి కంప్లైంట్. సో దాంట్లో ముఖీం అనే ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో ఆయన స్థానికంగా ఆయనకున్నటువంటి బలాన్ని ఉపయోగించుకుంటూ కొంతమంది ఎస్టీ వాళ్ళని ముందు పెట్టి చేస్తున్నారు. చేసి దాన్ని అక్కడ నోటరీ చేసి దాన్ని అమ్మటము, కబ్జా చేయటము చేస్తుంటే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి అంతకుముందు కూడా ఇదంతా కూడా ఏది దాని ఏది డెమాలిషన్స్ జరిగినాయి పలు సందర్భాల్లో, మొన్న కూడా అంటే రెండు వేల ఇరవై మూడులో కూడా జరిగినాయి అని చెప్పేసి వారు పబ్లిక్ నుంచి మాకు తెలిసినటువంటి సమాచారం, అంటే వాళ్ళు చెప్పింది. సో ఈ అంటే దీంట్లో ఈ వాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు, ఏ ఎటువంటి లేవు అనేసి వాళ్ళు చెప్తున్నారు. బట్ ముఖీం గారు ఆయన ఏంటంటే హైకోర్టులో మేము కూడా వేసామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ముఖీం మీద కూడా వీళ్ళు చెప్పిన కంప్లైంట్లో ఆయన ఇంతకుముందు మర్డర్ కేసులో ఉన్నారు, ఆయన మీద ఇదంతా ఉందని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. ఎవరు ఈ కాలనీకి సంబంధించిన లేఅవుట్స్ ఆ మర్డర్ కేసులో ఉన్నారని చెప్పి మా మీద మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. ఏదైనా కానీ ఇవన్నీ కూడా మేము పరిశీలిస్తాము. వీరి వీరిది వారిది అన్ని వాదనలు విన్న తర్వాత ఒక జాగ్రత్త సమగ్రమైన ఎంక్వైరీ చేసిన తర్వాత, సో మేమేమి ప్రెజుడిస్ ఏం లేము, ఎవరి వైపు బయాస్ లేవు. మేము ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే ఇది అసలు లేఅవుట్ సంబంధించిన ల్యాండా అక్కడ ఐలాపూర్లో, లేకపోతే అసలు వాళ్ళు ముఖ్యం ఎవరైతే చెప్తున్నారో అడ్వకేట్ వారికి సంబంధించిన ల్యాండా అనేది అవన్నీ కూడా పరిశీలనలో తెలుస్తుంది. అండ్ దీంట్లో కోర్టు ఉత్తర్వులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అన్నింటినీ కూడా మేము కూలంకషంగా మొత్తం చూసిన తర్వాత లోతుగా ఇష్యూని అధ్యయనం చేసి మా లీగల్ టీము, హైడ్రా టీం అంతా కూడా దాని మీద డెఫినెట్గా కొన్ని రోజుల పాటు శ్రమిస్తాం. శ్రమించి చేసి దాన్ని విషయాన్ని బయటికి తీసేదానికి, నిజాన్ని అసలు ఏంటనేది తీయడానికి కూడా మేము హైడ్రా వైపు నుంచి చేస్తాం. అండ్ మీ అందరికీ తెలుసు, హైడ్రా అనేది ఇది ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో డిజాస్టర్ రెస్పాన్స్తో అసెట్ ప్రొటెక్షన్ కూడా. అంటే
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టే త్రీ టైమ్స్ డెమాలిషన్ జరిగింది సార్ ఐలాపూర్లో. ఇప్పుడు మండలం నుంచి మున్సిపాలిటీ తర్వాత ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇవాళ చూస్తుంటారు, చాలా మటుకు ముఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ వాటి.
అది రేపు అదే ఎంక్వైరీలో వచ్చిన తర్వాత రేపు వాళ్ళు ఇప్పుడు కొనేవాళ్ళు కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ కనుక వాళ్ళు ఇట్లా ఇది మో మోసపోయి పైసలు ఇచ్చి వాళ్ళు ఏది తక్కువ రేటు కొని అట్లాంటిది ఒక నిజమైతే కనుక నాకు తెలీదు, ముఖీం ఆయన చెప్పింది నిజమా లేకపోతే వీళ్ళు చెప్పింది నిజమా అనేది నాకు తెలియదు. కాబట్టి ఎవరైనా అనవసరంగా ఇప్పుడు వెళ్ళి కొంటే కనుక రేపు ఒక నెల రెండు నెలల్లో దీని మీద మనం యాక్ట్ చేసేటప్పుడు నష్టపోవాల్సి వస్తుంది. ఎవరైతే కనుక ఇప్పుడు ఏమన్నా కొంటే కనుక రాంగ్ సైడ్ కొంటే కనుక రైట్ సైడ్
సార్, కోర్టులో కోర్టులో కేసు నడుస్తున్నా కూడా ఇప్పుడు నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. తర్వాత సాదా బైనామా అమ్మేస్తున్నారు, ఎకరాల సంఖ్య అమ్మేస్తున్నారు.
అది
దానికి సంబంధించి నిర్వహించేటువంటి ప్రయత్నం అయితే జరగట్లేదు.
తప్పకుండా ఇది అందుకోసం కదా ఇప్పుడు ఇప్పుడు ఈ సమస్యలే మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా హైడ్రాను లోకల్ స్థానికంగా ఉన్న అధికారులతో కూడా మేము చేసి వాళ్ళతో కూడా మాట్లాడి హైడ్రా డెఫినెట్గా ఎఫెక్టివ్గా యాక్ట్ చేయడం కోసమే అనేది ఒక గవర్నమెంట్ ఒక ఉద్దేశంతో ఎంఏయుడి డిపార్ట్మెంట్లో డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు మాకు మినిస్టర్ కూడా, సో వారి ఆధ్వర్యంలో ఆ మినిస్ట్రీలో మేము పనిచేస్తున్నాం.
దానికి సంబంధించి.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామ అంబేద్కర్ సంఘం భవనంలో రికార్డులను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని తెలిపారు సంఘం సభ్యులు. గత రాత్రి దుండగులు సంఘ భవనం తాళం పగలగొట్టి లోపల ఉన్న ట్రంకు పెట్టెను బయటకు తీసి రికార్డులన్నీ తగలబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుశ్చర్యకు పాల్పడ్డ దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని సంఘ సభ్యులు కోరారు.
లోపల నుంచి బుక్కులు గిక్కులని భయం మొత్తం కాలేదు.
బయట
బయట కాలు పెట్టింది.
తాళం తాళం ఉండదా? ఎంత లేదా ఇదేంది కథ?
ఇలా కొన్ని ప్లాస్టిక్ల పేపర్లు పెట్టి పెడతాం కదా, అవి కాలేదు, అట్లనే ఫోటో. అదే హరీష్ అని ఒకటో తారీఖు నాడు అది జరుగుతుంది సార్. సూట్ కేసులు అన్నీ ఇళ్ళనే.
ఏ రూపాయి ఉన్న ఇక్కడ పెట్టిపోతే ఈ నలభై యాభై అని వస్తుంది. ఎవరు
ఇక్కడ ఉన్నాయి సార్. అదే సార్, అదే మొత్తం ఫైల్.
ఈరోజు నర్సింగాపూర్ గ్రామంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి యూత్ పిల్లల రికార్డ్స్ ఈ సంఘంలో పెట్టుకుని ఎప్పుడు సంఘం జరిపించుకునే రికార్డ్స్ మొత్తం కాలబెట్టిరు. దాంట్లో మా అమౌంట్ కానీ మా లెక్కలు మొత్తం అందులోనే ఉండే. ఆ కాలబెట్టిన వ్యక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
సింగాపురం గ్రామం ఇది. అంబేద్కర్ సంఘంలో యూత్ సంఘము రికార్డు కానీ దానికి సంబంధించిన పేపర్స్ కానీ అన్ని సూట్ కేసులు పెట్టి సంఘంలో పెట్టుకున్నాం. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తాళం బలకొట్టి పేపర్లన్నీ బయట వేసి వాటర్ క్యాన్లు కానీ ఇవి కానీ దాన్ని ధ్వంసం చేశారు. ఇట్టి చేసిన గుర్తు తెలియని వ్యక్తుల మీద.
వేములవాడ రాజన్న ఆలయం నేడు భక్తులతో కిటకిటలాడింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు రాజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. ఫస్ట్ టైం ఇప్పుడు రావడం కూడా టెంపుల్కి. చాలా బాగా దర్శనం అయింది. రష్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంది. ఫ్రీ ఉంటుందేమో అనుకున్నాం, కానీ కొంచెం రష్ అయితే ఎక్కువ ఉంది. కానీ ఆ దర్శనం మాత్రం బాగా అయింది. చాలా బాగా అనిపించింది.
దర్శనం కానీ ఏమైనా ఇబ్బంది అయిందా మేడం? ఏమన్నా?
ఏం అవ్వలేదు, ఏం ఇబ్బంది లేదు. చాలా బాగా అయింది దర్శనం మాత్రం. పబ్లిక్ ఎక్కువ అనిపించింది కానీ దర్శనం మాత్రం ఫ్రీ అయింది.
आ, मेरा नाम भवानी है, मैं चंद्रपुर से आई हूँ, महाराष्ट्र से। हमेशा हर साल फैमिली के साथ आती हूँ। इस साल मैं अपने बहन के साथ आई हूँ अचानक से। अच्छा था, दर्शन भी अच्छा हुआ, सब कुछ अच्छा हुआ। आ, दर्शन के लिए थोड़ा वक्त लगा क्योंकि कुछ ठीक हुआ, अच्छा लगा। Thank you.
Tirupati SV యూనివర్సిటీలో విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది చిరుతపులి. యూనివర్సిటీ విద్యార్థులు ఫారెస్ట్ సిబ్బంది సహకారంతో చీటా సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. రెండు రోజుల క్రితం ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుత కుక్కలను వెంటాడి నోట కరుచుకుని వెళ్లడంతో ఫారెస్ట్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో చిరుత కోసం సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. సుమారు రెండు వందల మంది పాల్గొంటున్న ఈ సెర్చ్ ఆపరేషన్ లో ఇప్పటికే చిరుతపులిని బంధించడం కోసం మూడు బోన్లను ఏర్పాటు చేశారు.
పొల్లుతో పొల్లు అది అంత స్ట్రెంత్ ఉంటుంది మనకి గ్రిప్.
ఎస్వి
ఆధ్వర్యంలో కూంబింగ్ లాగా ఏదైతే గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇందుకోసం ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు కూడా వారికి ఒకవేళ చిరుతపులి కానీ చిరుతపులి పిల్లలు కానీ ఉంటే
డ్రెస్ వేసుకున్నాడు ఉపయోగం లేదు. డ్రెస్ వేసుకున్న వ్యక్తి అంటే ఇది ఏమి కాదు, అది అటాక్ చేసినా ఏమి కాదు. కాబట్టి మీరు ముందుండి, ఎందుకంటే అది అటాక్ చేసినా కూడా ఇది మొత్తం మనకి సేఫ్టీ అనేది ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా చూసుకో. తప్పి వంగడమో పారిపోవడమో చేశారనుకో అది ఈజీగా మీ వెనక ఇచ్చింది దేనికోసం అంటే ఒకసారి అది మన మీద గ్రూప్ ఉన్నా కూడా అది అటాక్ చేసేదానికి వస్తుంది. సో అటాక్ చేసినప్పుడు వచ్చేస్తాం. తదుపరి దాన్ని ఎలా మౌంటింగ్ చేయాలో మళ్ళీ అక్కడ సపరేట్ కెమెరా.
ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రారంభించినటువంటి త్వరలోనే.
మీడియా.
సమాచారం మేరకు ఓన్లీ ఒక చిరుతపులి అనేది తిరుగుతూ ఉన్నది తెలుస్తుంది. సో దాన్ని తరువుగా దాన్ని ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంది అని తెలుసుకునే దానికోసం యూనివర్సిటీ ఉన్న ఏరియానన్నీ కూడా ఈరోజు యూనివర్సిటీ సిబ్బందితో, సెక్యూరిటీ సిబ్బందితో, మా సిబ్బందితో తరువుగా చెక్ చేయాలన్న ఉద్దేశం చేస్తాం.
ఇది ఎన్ని పులులు ఉన్నాయి ఇప్పుడు? ఎందుకు సార్ కర్రలు ఇచ్చాయి?
కర్రలు అనేది వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అంతే అనేది, మూవ్ అవుతున్నారు కాబట్టి ఏమైనా పొదల నుంచి అటాక్ పాటు జరగనీయకుండా ఉండేదానికోసం, వాళ్ళ సేఫ్టీ కోసం అనేది అంతే, అంతకు మించి ఇంకేమేది ఆల్రెడీ చేస్తున్నాం, బోన్లు కూడా పెట్టున్నాము.
బోన్లు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
సో అవి గత రెండు రోజుల నుంచి మానిటర్ చేస్తున్నాం వాటిని కూడా. అవి తొందరగా
ఈ సీసీ ఈ బోన్లు ఎన్ని పెట్టారు సార్ మొత్తం?
ఇప్పుడు ప్రజెంట్ రెండు పెట్టున్నాము,
సీసీ కెమెరా ఏమైనా పెట్ట?
పది ఉన్నాయి, పది కెమెరాస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.